హాయ్ అందరికీ, ఇది హనుమాన్ జయంతి రోజు నేను తీసిన వీడియో అండి. నాకు దగ్గు ఎక్కువగా ఉండడం వల్ల నేనైతే వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను. అందుకే ఇంకా ఈరోజు వీడియో తీసాను, అదైతే చేస్తున్నాను, వాయిస్ అయితే ఇస్తున్నాను. ఇంకా ఇంట్లో పూజ చేసుకొని మా ఇంటి దగ్గరలో ఉన్న ఆంజనేయ స్వామి గుడి, దారిలోనే వినాయకుడి గుడి కూడా ఉంది, అక్కడ కూడా వెళ్ళి దండం పెట్టుకొని అక్కడి నుంచి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను. ఫస్ట్ అక్కడ నాగయ్య స్వామి గుడి కూడా ఉంటుంది. ఇంకా అక్కడ కూడా కడ్డీలు వెలిగించేసి దీపారాధన చేసి ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్ళాను. మా ఇంటి దగ్గర తటాక ఆంజనేయ స్వామి గుడి అండి ఇది. చాలా బాగుంటుంది గుడి అయితే, చాలా పెద్దది, చాలా విశాలంగా ఉంటుంది. జనం వస్తూ వెళ్తూ ఉన్నారు. ఇంకా ఒక పక్క అయితే పొంగల్ అయితే పెడుతున్నారు పెద్దవాళ్ళు. సాయంత్రం శోభయాత్ర ఉంటుంది కదా, దానికోసం అయితే పొంగల్ అయితే రెడీ చేస్తున్నారు. ఇంకా నేను కొబ్బరికాయ కొట్టుకొని దర్శనం చేసుకొని ఇంటికైతే వచ్చేసాను. చూడండి, గుడి అయితే చాలా పెద్దదిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. మేము వినాయక చవితి అప్పుడు ఇక్కడే వినాయకుడిని పెట్టి అది భజనలు అయితే చేస్తాము. ఇంకా పువ్వు ప్రసాదం తీసుకొని ఇంకా ఇంటికైతే వచ్చేసాను. మళ్ళీ ఈవినింగ్ ఇక్కడ శోభయాత్ర అయితే మొదలవుతుంది. మొదట అయితే కోలాటం అయితే వేశారు. ఇంకా ఈ కోలాటం గుడిలో 2 పాటలకు అలా చేసేసి ఇంకా బయలుదేరారు. ఆంజనేయ స్వామి శోభయాత్ర అనమాట. అంటే ఉత్సవ విగ్రహం ట్రాక్టర్లో పెట్టుకొని ఈ కోలాటం ముందు వేస్తూ ఇట్లా ఊరేగింపుగా చేస్తారు. చాలా బాగుంటుంది. నేను ఇంకా ఇంతవరకే దండం పెట్టుకొని అయితే వచ్చేసాము. చాలా బాగా జరిగింది మా ఊర్లో ఆంజనేయ స్వామి హనుమాన్ జయంతి రోజు, ఎంత బాగా అనిపించింది. ఇంకా ఈవినింగ్ అయితే భజన కూడా చేశారు. నేను అదైతే వీడియో తీయలేదు. భజనకు కూడా వెళ్ళాము, చాలా బాగా అనిపించింది. తీర్థప్రసాదాలు అన్నీ బాగా చేశారు. ఎంతైనా ఆంజనేయ స్వామికి పూజ చేస్తుంటే అదొక ఆనందంగా ఉంటుంది, ఎంతో ధైర్యం వచ్చినట్లు ఉంటుంది. ఇంకా మాకు తెలిసిన వాళ్ళ ట్రాక్టర్ మీద ఇలా ఆంజనేయ స్వామి బొమ్మ అయితే ప్రభలాగా పెట్టేశారు. చాలా బాగా అనిపించింది. చూడండి, ఇది ఈవినింగ్ తీసిన వీడియో. ఇంకా గుడికి వెళ్ళి భజనకి అయితే వెళ్ళాము. ఇంకా ఈవినింగ్ 8 అలా భజన అయితే చేశారు. ప్రతి శనివారం అయితే చేస్తారు. చాలా బాగుంటుంది, చాలా ఫేమస్ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.